బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో అని గిట్ల బతుకమ్మ పాటలతోని ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు మస్తు జోర్దార్గా జరిగినాయి. TELANGANA అంతటా పూల పండుగ కలచ్చింది. పెత్తర మాసం మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మతోని రాష్ట్రమంతటా బతుకమ్మ పండుగ సంబరాలు షురువు అయినాయి. ఊరువాడ పల్లెపట్నం అని తేడా లేకుండా ఘనంగా వేడుకలు జరిగినాయి. పూల సింగిడి నేలకు దిగిందా అన్నట్టే ఏడ చూసినా రంగురంగుల పూలతోని పేర్చిన బతుకమ్మలే కానొచ్చినాయి ఉల్లా. తీరొక్క పూలతోని తీరుగా పేర్చిన బతుకమ్మలన్నీ నేల తల్లిని సింగారించినాయి అన్నట్టే కనిపించింది. ఉయ్యాల పాటలు ఒక దిక్కు, మహిళల గాజుల చేతుల సప్పట్లు ఇంకో దిక్కు, గిట్లా పల్లెపట్నం మార్మోగి పువ్వేసి చందమామ, ఒక్క జాము అయ్యే చందమామ అని మన TELANGANA ఆడపడుచుల అస్తిత్వాన్ని ఈ దునియాకు ఎరికేటట్టు బతుకమ్మ సంబరాలు జరుగుతాయి. సెప్టెంబర్ 25వ తారీఖు నుంచి మొదలైన బతుకమ్మ వేడుకలు అక్టోబర్ 3వ తారీఖు దాకా జరుగుతాయి. 25వ తారీఖు నాడు ఎంగిలిపూల బతుకమ్మ వేడుకలు జరిగితే రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నాణ్య బియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్న ముద్దల బతుకమ్మ, ఇక ఆఖరి రోజున అక్టోబర్ 3వ తారీఖు నాడు సద్దుల బతుకమ్మ వేడుకలు జరగబోతున్నాయి. ఆడపడుచులంతా బతుకమ్మ ఆడడానికి TELANGANA సర్కారు సుతా అన్ని సవలతులు చేసింది. ఎంగిలిపూల బతుకమ్మతో షురు అయిన ఈ సంబరాలు పండుగ ఆఖరి రోజు సద్దుల బతుకమ్మను జోర్దార్గా జరుపుకొని సద్దుల బతుకమ్మను సాగనంపడంతో ముగుస్తాయి.
బతుకమ్మ పండుగ అంటేనే ప్రకృతి పండుగ. ప్రకృతి పండుగ అని ఎందుకు అంటున్నానంటే ప్రకృతిలో దొరికే ప్రతి ఒక్క పువ్వు తంగేడు పువ్వు, బంతి పువ్వు, టేకు పువ్వు, గునుగు పువ్వు, చామంతులు, గులాబీలు, అన్ని ప్రతి ఒక్క పువ్వు ఎన్నో ఔషధ గుణాలున్న పువ్వులు కాబట్టి ఆ పువ్వులన్నీ తీసుకొచ్చి మన ఇంట్లో ఒక అందమైన బతుకమ్మగా పేర్చి దాని మీద ఒక పసుపుతో చేసిన గౌరమ్మను పెట్టి మహిళలు 9 రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ గౌరమ్మను పూజిస్తారు. మన TELANGANA రాష్ట్రం వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగను మన రాష్ట్ర పండుగగా ప్రకటించింది కాబట్టి మహిళలు చాలా పెద్ద ఎత్తున ఈ బతుకమ్మను పూజించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ బతుకమ్మ పాటలు మన TELANGANA సంస్కృతికి, సాంప్రదాయానికి, కట్టుకి, బొట్టుకి, మాటకి విలువ వచ్చే విధంగా మన బతుకమ్మ పాటలు రూపొందించిన వారికి, అలాగే పాడిన వారికి, మా మహిళలందరి తరపున, మాకు అందించిన వారికి మా మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే TELANGANA ఆడపడుచుల కష్టసుఖాలుంటాయి, అన్నదమ్ముల ఆదరణ ఉంటుంది, తల్లిదండ్రుల లాలన ఉంటుంది. ఈ బతుకమ్మ పాటలో ప్రతి ఒక్క పదం మన TELANGANA సంస్కృతికి అద్దం పట్టేలా ఈ పాటలు ఉండడం వల్ల మన దేశంలోనే ఎక్కడా లేని విధంగా TELANGANA రాష్ట్రంలో బతుకమ్మ పండుగ, బతుకమ్మ ఉత్సవాలంటేనే విదేశాలు కూడా గర్వపడే విధంగా మనం ఈ పండుగ జరుపుకుంటున్నాము. అలాగే మా రెడ్డి కాలనీ మహిళలందరూ ఉదయాన్నే లేచి బతుకమ్మను పేర్చి ఇవాళ ఎంగిలిపూల బతుకమ్మ ఆడుకోవడం జరుగుతుంది. ఇవాళ మొదటి రోజు ఎంగిలిపూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అటుకుల బతుకమ్మ, ఆరో రోజు అలకల బతుకమ్మ, ఏడో రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్దల బతుకమ్మ, అలాగే తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మను. ఈ 9 రోజులు గౌరీదేవిని ప్రతి ఒక్క మహిళ, TELANGANA రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ మా పసుపు కుంకుమలు చల్లగా చూడు గౌరీ తల్లి అని వేడుకొని ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఆడుకోవడం పాడుకోవడం జరుగుతుంది.